ఓం నమో వెంకటేశాయ సినిమా ఫెయిల్ అయిన తర్వాత Nagarjuna ఓంకార్ తీస్తున్న రాజుగారి గది 2 షూటింగ్కు గత వారంలో నాగ్ జాయిన్ అవుతాడని అనుకున్నారంతా. అయితే Nagarjuna గత కొద్ది రోజులుగా అన్ని అపాయింట్మెంట్స్ క్యాన్సిల్ చేసుకుని తన ఇంటికే పరిమితమైన నేపథ్యంలో Nagarjuna కు ఆరోగ్యం సరిగా లేదేమో అని అనుకున్నారు చాలామంది. మరికొందరైతే ఇదంతా ఓం నమో వెంకటేశాయ ఫెయిల్యూర్ వచ్చిన వైరాగ్యం అని అనుకున్నారు. అయితే ఇప్పుడు Akhil పెళ్లి గురించి షాకింగ్ న్యూస్ బయటకు రావడంతో Nagarjuna బెంగకు సంబంధించిన కారణాలు బయటకు వస్తున్నాయి. దీంతో నాగ్ బెంగ ఓం నమో వెంకటేశాయ గురించి కాదు, Akhil గురించి అంటూ కొందరు కామెంట్స్ చేస్తున్నారు. మొదట్లో క్రికెటర్ అవుతాడనుకున్న Akhil సినిమాలపై మోజు పెంచుకుని హీరోగా టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చాడు. మొదటి సినిమాగా మంచి కథ కోసం ఎదురు చూస్తున్న Nagarjuna ఆలోచనలకు భిన్నంగా ఒక మామూలు రొటీన్ సినిమా చేసి ఎవరినీ మెప్పించలేకపోయాడు Akhil. ఆ తర్వాత తన నిర్ణయం తప్పు అని తెలుసుకున్న Akhil తన సినిమాల విషయంలో Nagarjuna మాట వింటానని మాట ఇచ్చి తన రెండవ సినిమాకు సంబంధించి అనేక దర్శకులు చెప్పిన కథలు విన్నాడు. అయితే ఇక్కడ కూడా Akhil Nagarjuna కు చుక్కలు చూపించాడు అన్న మాటలు ఉన్నాయి. మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే Akhil విక్రమ్ కుమార్ చెప్పిన కథకు ఓకే చేసిన ఆ సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్లో Akhil తనకు కొన్ని తలనొప్పులు తెచ్చి పెడుతున్నాడు అంటూ విక్రమ్ కుమార్ Nagarjuna కి కంప్లైంట్ చేశాడు అన్న రూమర్లు కూడా ఉన్నాయి. దీంతో Akhil కెరియర్ చక్కదిద్దే వరకు కొత్త కమిట్మెంట్లు పెట్టుకోరాదని Nagarjuna ఆలోచిస్తూ తగిన సమయం కేటాయిస్తూ ఉన్నా Akhil పై వస్తున్న రకరకాల వార్తలకు ఏమీ చేయలేక మౌనంగా ఉంటున్నాడు నాగ్ అన్న కామెంట్స్ ఇండస్ట్రీలో వినిపిస్తున్నాయి.